చాలా సంతోషం. ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా మీ అందరూ కలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకించి ఆ యేసు ప్రభు మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఐశ్వర్యం ఇవ్వాలని, పిల్లలకి బిడ్డలకి బాగా చదువు ఇవ్వాలని, మంచి అభివృద్ధి ప్రసాదించాలని దేవుడు కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ నన్ను ఎంతో అభిమానంతో గెలిపించారు. నా గెలుపులో మీరు తోడున్నారు. అలాగే చంద్రబాబు గారి యొక్క ఆశీస్సులతో మన నియోజకవర్గానికి చాలా కాలం తర్వాత క్యాబినెట్ హోదా, మరి చీఫ్ విప్ వచ్చిందంటే దానికి కారణం ఈ నియోజకవర్గ ప్రజలు, మీరందరూ నాకు అండగా ఉండి గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నా మీద మరింత బాధ్యత పెరిగింది. ఈ పదవి రావడం వల్ల నాకు, నన్ను మీరు ఎమ్మెల్యే గెలిపించినందువలన, చీఫ్ విప్ వచ్చినందువలన ఇంకా బాధ్యత పెరిగింది. తప్పనిసరిగా ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చామో చంద్రబాబు గారి సహకారంతో ఇంటింటికి మంచినీళ్ళు ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇవ్వడం, అలాగే సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైన్లు, అర్హత అయిన పేదవాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ప్రభుత్వం ద్వారా ఇప్పించడం, ఈ విధంగా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకెళ్తాం. మీ అందరికీ కొండంత అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంతేకాదు, నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. దానికి మీరు అందరూ కూడా తోడుగా ఉండి నన్ను ముందుకు నడిపించాలని చెప్పేసి అందరిని కోరుకుంటూ మరొకసారి అందరికీ పేరు పేరున సెమీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. Thank you. అందరికీ వందనాలు. మరొకసారి హ్యాపీ సెమీ క్రిస్మస్. అడ్వాన్స్ గా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరు.
Thank you.